బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా తర్వాత మధ్యంతర సర్కారు ఏర్పాటుకు సన్నాహాలు వేగంగా జరుగుతున్నాయి. మధ్యంతర ప్రభుత్వానికి ప్రధాన సలహాదారుగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగ్లాలో సైనిక పాలనను వ్యతిరేకిస్తున్న విద్యార్థి సంఘాలు తాత్కాలిక ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ ఉండాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి. విద్యార్థుల అభ్యర్థనకు మహమ్మద్ యూనస్ కూడా అంగీకారం తెలిపినట్టుగా సమాచారం. బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం యూనస్ ఆధ్వర్యంలో ముందుకు సాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరి మహమ్మద్ యూనస్? ఆయన చుట్టూ ఎందుకిప్పుడు బంగ్లా రాజకీయం తిరుగుతోంది? కొందరు ఆయన సలహాదారుగా ఉండాలని కోరుకుంటుంటే ఇంకొందరు ఆయనే దేశానికి నాయకత్వం వహించాలని భావిస్తున్నారు. ఎనభై నాలుగేళ్ల మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్ పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషించాలన్నది అక్కడి జనం భావన. బంగ్లాదేశ్ చిట్టగాంగ్లో జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల నలభైన జన్మించినటువంటి యూనస్ ఓ బ్యాంకర్గా, ఆర్థికవేత్తగా సుప్రసిద్ధులు. ఢాకా విశ్వవిద్యాలయంలో చదువుకున్న ఆయన యుఎస్లో ఆర్థిక శాస్త్రాన్ని అభ్యసించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పీహెచ్డీ చేశారు. మిడిల్ టెనెస్సీ స్టేట్ యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేశారు. చిట్టగాంగ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర విభాగానికి సారథ్యం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో బంగ్లాదేశ్లో గ్రామీణ్ బ్యాంకు నెలకొల్పి ఎంతో మందిని పేదరికం నుంచి బయటపడేశారు. మైక్రో క్రెడిట్, మైక్రో ఫైనాన్స్లో ఆయన చేసిన కృషికి నోబెల్ బహుమతి అందుకున్నారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఒకప్పుడు మహమ్మద్ యూనస్ ను రాజకీయ ప్రత్యర్థిగా చూశారు. ఆయనపై తీవ్ర విమర్శలు చేశారు, అవినీతి ఆరోపణలు చేశారు. ఎన్నో కోర్టు కేసులను కూడా మహమ్మద్ యూనస్ ఎదుర్కొన్నారు. కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు యూనస్ కు జనవరిలో ఆరు నెలల జైలు శిక్ష విధించింది కోర్టు. మార్చిలో బెయిల్ వచ్చింది. ఆ సమయంలో బంగ్లాదేశ్ ప్రజల నుంచి యూనస్ కు భారీ మద్దతు లభించింది. ఆయనపై పెట్టిన కేసులని రాజకీయ ప్రోద్బలంతో బనాయించిన కేసులని బంగ్లా ప్రజలు భావించారు. ఆర్థిక నిపుణుడిగా మహమ్మద్ యూనస్ అనుభవం ఇప్పుడు బంగ్లాదేశ్కు అత్యవసరం. దేశాన్ని అన్ని రంగాల్లో గాడిన పెట్టడానికి ఆయన సలహాలు, సూచనలు ఎంతో విలువైనవి. ఓ ఎకనమిస్టుగా దేశాన్ని ఆయన మరింత ముందుకు తీసుకెళ్లగలరన్నది సగటు బంగ్లావాసి నమ్మకం. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా తర్వాత మధ్యంతర సర్కారు ఏర్పాటుకు సన్నాహాలు వేగంగా జరుగుతున్నాయి. మధ్యంతర ప్రభుత్వానికి ప్రధాన సలహాదారుగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగ్లాలో సైనిక పాలనను వ్యతిరేకిస్తున్న విద్యార్థి సంఘాలు తాత్కాలిక ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ ఉండాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి. విద్యార్థుల అభ్యర్థనకు మహమ్మద్ యూనస్ కూడా అంగీకారం తెలిపినట్టుగా సమాచారం. బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం యూనస్ ఆధ్వర్యంలో ముందుకు సాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరి మహమ్మద్ యూనస్? ఆయన చుట్టూ ఎందుకిప్పుడు బంగ్లా రాజకీయం తిరుగుతోంది? కొందరు ఆయన సలహాదారుడుగా ఉండాలని కోరుకుంటుంటే ఇంకొందరు ఆయనే దేశానికి నాయకత్వం వహించాలని భావిస్తున్నారు.